ఎట్లుంటది అనేది కూడా మనం చూద్దాం. సో ఇది జూబ్లీహిల్స్ లో భారీ మెజార్టీ అభినందనీయం. ఇకపై ఇలానే కలిసి పనిచేయండి, సమన్వయంతో ముందుకెళ్ళండి, పార్టీపై ప్రజల నమ్మకాన్ని నిలబెట్టండి. జూబ్లీహిల్స్ విజయంతో సీఎం రేవంత్ కు రాహుల్ గాంధీ ప్రశంసలు. నూట ఒక్క నియోజకవర్గాలలో తిరిగిండు ఈ యువరాజు, ఒక్క నియోజకవర్గం కూడా గెలవలే. నూట ఒకటో నూట పది నియోజకవర్గాలలో తిరిగిండి ఈ సారు. ఎవరు? రాహుల్ గాంధీ. ఒక్క నియోజకవర్గం తిరగలే. ఒకటే నియోజకవర్గం ఉన్నది, ఒకటే నియోజకవర్గంలో నిలుచున్నారు, గెలిపించుకున్నారు. ఢిల్లీలో రాహుల్ ఖర్గేను కలిసిన C M, deputy C M Naveen Yadav నేతలు. రెండేళ్ల పాలన విజయోత్సవాలు, ఇతర అంశాలపై చర్చ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఇక్కడ చర్చించుకోవాల్సిన అంశం వేరే ఉంది, ఇక్కడ మాట్లాడాల్సిన అంశం వేరే ఉంది. నేను దీని అంతా ఎందుకు చదివిన పెట్టిందంటే, ఏడు మా ముఖ్యమంత్రి ఏడు నేను రెస్పెక్ట్ ఇస్తానండి, ముఖ్యమంత్రి అంటే గౌరవం నాకు చాలా ఇష్టమే. నేనే చెప్తున్నాను, ఆయన అధికారంలో కూర్చోబెట్టింది నేనే, అధికారంలో దించేది మేమే. నేను మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠానికి భయం ఉండే. రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఈ నవీన్ యాదవ్ గెలవడం ఏమైపోయింది అంటే రేవంత్ రెడ్డికి ఆక్సిజన్ ఇచ్చినట్టు అయింది. అంటే రాజకీయం అనేది ఐసీయూలో ఉండే, ఇప్పుడు జనరల్ వార్డు నుండి ఏకంగా ఇంటికి షిఫ్ట్ అయిపోయారు. అంటే పేషెంట్ కాక ఐసీయూలో ఆక్సిజన్ ఎంత అవసరమో ముఖ్యమంత్రి గారికి కూడా సీఎం పీఠం అంత అవసరం. అయితే ఈ నవీన్ యాదవ్ను గెలిపించడం వల్ల ముఖ్యమంత్రి పీఠానికి భరోసా వచ్చి ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏంది అంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ప్రమోషన్ వచ్చింది ముఖ్యమంత్రి గారికి. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పీఠం తీస్తాం, కొత్త ముఖ్యమంత్రి అత్తడు, లేదా ముఖ్యమంత్రిలో మార్పు ఉంటుంది, ముఖ్యమంత్రికి కష్టం వచ్చింది, లేదా మంత్రులు ఖర్చు పిలేసులు కొత్త మంత్రులు ఎవరో ముఖ్యమంత్రి కాబోతున్నారు, ఇవన్నీ ముచ్చట బంద్. ఎందుకంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఎన్నికల వరకు బాధ్యతలు పగ్గాలన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డికి అప్పగించిలు, గదే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ Telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఈ Telangana లో జరుగుతున్న ఉప ఎన్నికలు కానీ ఇంకోటి ఇంకోటి గెలిస్తేనే భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలన్నిటికీ కూడా అక్కడ కరెంట్ ఎలగాలన్నా, కార్యాలయం నడవాలన్నా, అంతా కావాలన్నా డీజిల్ పెట్రోల్ ఇక్కడ నుండే, అంటే అన్ని రకాల వనరులు ఇక్కడ నుండే పోతాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా రేవంత్ రెడ్డి ఉంటేనే బెటర్. ఈ నవీన్ యాదవ్ గెలుపొందడం ఒక అంశం అయితే, నవీన్ యాదవ్ వల్ల రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో లాభం జరిగింది. కాబట్టి నవీన్ యాదవ్ అనే వ్యక్తికి ఏదైనా పదవి వచ్చినా ఆశ్చర్యం లేదండి. ఆయనకు మినిస్టర్ వచ్చినా లేకపోతే ఏదైనా కార్పొరేషన్ కేబినెట్ స్థాయి వచ్చినా కూడా, మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా రెండు పర్యాలు ఓడిపోయినప్పటికీ కూడా ఈయన వల్ల రేవంత్ రెడ్డికి లాభం జరిగింది. రేవంత్ రెడ్డికి లాభం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కూడా అల్టిమేట్ గా ఇక రేవంత్ రెడ్డి కుర్చీ జోలికి కానీ, రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో పక్కకు జరిపేది కానీ, రేవంత్ రెడ్డిని ఇతరత్ర చేసే ఛాన్సెస్ అయితే ఏమీ లేదు. సో ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ప్రమోషన్ వచ్చింది. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఆయనే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రి విషయంలో ఇక మార్పులు చేర్పులు ఉంటాయి. ముఖ్యమంత్రి కొత్త ముఖ్యమంత్రి వస్తాడు, లేకపోతే ఇంకోటి జరగబోతుంది ఇంకోటి జరగబోతుంది అంటే ఇక అవన్నీ కూడా ముచ్చట్లు. ఎందుకంటే తేలిపోయింది ఎవరు ఏంటి ఏం కథ అనేది కూడా ఆ తేలిపోయిన పరిస్థితి కనబడుతుంది. చాలా స్పష్టంగా కూడా ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి ఉంటాడు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉంటాడు. నవీన్ యాదవ్ పుణ్యమాని రెండేళ్లు పూర్తి స్థాయిలో కూడా ఆయనది ఏంది అంటే నా భాషలో చెప్పాలంటే ప్రమోషన్ వచ్చింది, ప్లస్ ఆయనకు అప్రూవ్ అయిపోయింది. ఇక ఆయన కుర్చీని దించేది ఎవరు లేరు. ఈ మంత్రులకు ఎవరి వల్ల కాదు, ఇక్కడ ఉన్నదంతా ఈ మంత్రులు అంత సీన్ లేదు, ఈ మంత్రులకు అంత ఉపాయం లేదు, అంత ఆలోచన కూడా లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఉన్న గడుసు, రేవంత్ రెడ్డికి ఉన్న తెగింపు, రేవంత్ రెడ్డికి ఉన్న ఆలోచన ఇక్కడ ఉన్న మంత్రులకు ఉన్నదంటే నేను అయితే యాక్సెప్ట్ చెయ్య. సో రేవంత్ రెడ్డి అల్టిమేట్గా టూ థౌసండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఈయననే ఎమ్మెల్యే, సారీ ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రి ఈయననే. దాంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే ఈయన కుర్చీకి కాపాడండి కాబట్టి నవీన్ యాదవ్ కూడా గిఫ్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. నవీన్ యాదవ్ కు రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్ అయితే పక్కా సీఎం రేవంత్ రెడ్డి నుండి అయితే ఇచ్చే ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. నవీన్ యాదవ్ వల్ల ముఖ్యమంత్రి పీఠం అనేది ఆయనకు పెరిగింది కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ ఛాన్స్ ఉంటుంది అని కూడా చాలా మంది నేతలు అయితే వాదిస్తున్న పరిస్థితి అయితే కనబడతారు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం కూడా.